హాయ్ ఫ్రెండ్స్, ఉత్తర చైనాలోని షాంగ్సీ ప్రావిన్స్లోని మౌంట్ హెంగ్ సమీపంలో ఉన్న ఓ పర్యాటక ప్రదేశం. ఇది ప్రపంచంలోని నిర్మాణ అద్భుతాలలో అగ్రశ్రేణిలో ఒకటి. హెంగ్షాస్ లేదా హ్యాంగింగ్ భౌతిక శాస్త్రానికి సంబంధించిన అత్యంత ప్రాథమిక నియమాలలో ఒకటైన గురుత్వాకర్షణకు ధిక్కరించేలా ఈ భూమిపై ఎత్తులో ఉన్న కొండపై ఈ ఆలయం నిర్మించబడినందున ఈ ఆలయానికి ఆ పేరు వచ్చింది. కానీ ఈ దేవాలయం గురించి ఇదొక్కటి మాత్రమే ఆసక్తికరమైన విషయం కాదు. ఇక ఈ ఆలయం ఇక్కడ ఎందుకు ఉంది? మొనాస్ట్రీ అని పిలువబడే ఈ ఆలయం కాలం యొక్క వినాశనాలను తట్టుకునే వయసు లేని నిర్మాణం. 491 CEలో లియావో రాస్ అనే తావోయిస్ట్ సన్యాసి హ్యాంగింగ్ మొనాస్ట్రీ నిర్మాణాన్ని ప్రారంభించాడని పురాణాలు చెప్తున్నాయి. ఇది రాజకీయ గందరగోళం మరియు గొప్ప సాంస్కృతిక సంగమం యొక్క సమయం. ఉత్తర వి రాజవంశం దక్షిణ చైనా నుండి విధానాలు, భాష మరియు మతపరమైన సిద్ధాంతాలను ఒక నియమం కింద చైనాను ఏకం చేయాలనే అంతిమ లక్ష్యంతో ప్రవేశపెట్టడం ప్రారంభించింది. ఇక దీని ఫలితంగా బౌద్ధులు ఎక్కువగా ఉన్న ఉత్తర చైనా టావోయిస్ట్ మరియు కన్ఫ్యూషియన్ తత్వాలను స్వాగతించింది. ఇక చాలా మఠాల మాదిరిగానే ఇది రద్దీగా ఉండే నగరాలకు మరియు వాటి శబ్దాలకు దూరంగా నిశ్శబ్ద ధ్యానం కోసం ప్రశాంతమైన సహజ శబ్దాలకు దగ్గరగా ఉండే ప్రదేశంలో నిర్మించబడింది. కానీ దీనిలోని ప్రత్యేకత ఏమిటంటే ఇది చైనాలోని మూడు ప్రధాన మతాలకు అనగా బౌద్ధ మతం, టావోయిజం మరియు కన్ఫ్యూషియనిజం మరియు వారి నుండి భిన్నమైన మతాన్ని ఆరాధించే ప్రదేశాలలో ఉండటానికి ఇష్టపడని అలసిపోయిన ప్రయాణికుల కోసం ట్రావెల్ లాడ్జ్గా నిర్వహించబడుతుంది. ఇక అంతర్యుద్ధం మరియు తిరుగుబాట్ల సమయంలో దక్షిణాది సంస్కృతిని బలవంతంగా సమీకరించడాన్ని అంగీకరించని కొన్ని ఉత్తరజాతి సమూహాలతో ఇది సురక్షితమైన స్వర్గధామం. మౌంట్ హెంగ్ వద్ద క్యూపింగ్ మరియు టియాస్ఫెంగ్ అనే రెండు శిఖరాలు ఉన్నాయి. ఇవి వాటి మధ్య హెంగ్షాస్తో ఒక గార్జ్ను ఏర్పరుస్తాయి. ఇక 75 మీటర్లు అనగా 246 అడుగుల ఎత్తులో ఉన్న క్యూపింగ్ శిఖరం యొక్క నిటారుగా ఉన్న ముఖంపై ఈ ఆలయం ఉంచబడింది. ఇక సన్యాసి లియావోరాస్ బందిపోట్ల గురించి భయపడినందున ఈ ఆలయాన్ని అక్కడ నిలపలేదు. కానీ వరదలు మరియు ప్రవహించే నీటి నుండి కోత నుండి ఈ ఆలయం రక్షించబడుతుంది. ఇక ఈ ఆలయం పైనున్న కొండముఖం ముందుకు సాగుతుంది. తద్వారా ఇది సూర్యుడు, వర్షం మరియు గాలి నుండి ఆశ్రయం పొందుతుంది. ఇక ఇలా వాతావరణ నష్టం నుండి రక్షించబడుతుంది ఈ ఆలయం. ఇక ఈ ఆలయం అంతా చెక్క ఫ్రేమ్ నిర్మాణాలతో నిర్మించబడింది. ప్రధాన సహాయక నిర్మాణం కొండ శిలల లోపల దాగి ఉంది.
ఇది 32 మీటర్ల పొడవు మరియు 3 విభాగాలను కలిగి ఉంది. సౌత్ పెవిలియస్ మరియు నార్త్ పెవిలియస్ మధ్య వంతెన. మొదటి నిర్మాణ పని తర్వాత తదుపరి 1400 సంవత్సరాలలో అనేక మరమ్మత్తు పనులు జరిగాయి మరియు దానికి పొడిగింపులు నిర్మించబడ్డాయి. మంటపాల యొక్క అంచులు కూడా చెక్క కిరణాల ద్వారా మద్దతునిస్తాయి. ఇవి 2 నుండి 3 మీటర్లు కొండముఖంలోకి లోతైన రంధ్రంలోకి చొప్పించబడ్డాయి. ఇక ఏది ఏమైనప్పటికీ ఈ కిరణాలు వాస్తవానికి ఆలయ సంరక్షణ మరియు సందర్శకుల భద్రత కోసం మరింత ఖచ్చితంగా నిర్మాణాత్మక సమగ్రతను అందించడానికి ఆధునిక అదనం. ఇక నార్త్ పెవిలియస్ అనేది 4 మీటర్ల వెడల్పు మరియు 7 మీటర్ల పొడవు ఉన్న మూడంతస్తుల భవనం. ఇది కన్ఫ్యూషియస్, లావోజీ మరియు శక్యముని యొక్క అనేక విగ్రహాలను కలిగి ఉంది. సౌత్ పెవిలియస్ కూడా మూడంతస్తుల భవనం, అయితే ఇది 8 మీటర్ల పొడవు ఉంటుంది. ఇక ఈ ఆలయంలో ఎత్తైన విగ్రహాలను కలిగి ఉన్న అతిపెద్ద హాల్ ఉంది. ఇక 2 మంటపాలను కలిపే వంతెన 10 మీటర్ల పొడవు మరియు పూజ కోసం ఒక మందిరంతో పాటు పైన మరొక చిన్న మంటపం ఉంది. ఇక మొత్తంగా 40 మందిరాలు మరియు 80 విగ్రహాలు ఉన్నాయి. ఇక ఇవి ఇనుము, కంచు, రాయి మరియు టెర్రకోటతో సహా వివిధ పదార్థాలతో తయారు చేయబడ్డాయి. ఇక నేల నుండి కొండరాతితో ఒక వైపున ఉన్న చెక్క ప్లాంక్ రోడ్ల జిగ్జాగ్ ద్వారా ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇక అధిక భారం ఆలయ నిర్మాణాన్ని దెబ్బతీస్తుంది కాబట్టి ఏ సమయంలోనైనా 80 మంది సందర్శకులను మాత్రమే లోపలికి అనుమతిస్తారు. ఇక రెండు కొండల నడుమ ఉన్న ఈ ఆలయంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి Interesting Facts కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.